భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. మహాకైలాస నిలయ అయిన లలితాంబ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానిస్తున్న లలిత అష్టోత్తర శతనామాల్లో 13వ నామం లసత్కాంచన తాటంక యుగళాయై నమో నమః. మెరిసిపోతున్న బంగారు చెవికమ్మలతో ప్రకాశిస్తున్నటువంటి అమ్మవారి యొక్క ఆ శ్రవణములకు నమస్కరించి 14వ నామం మణిదర్పణ సంకాశ కపోలాయై నమో నమః. దర్పణము అంటే అద్దము, మణిదర్పణము అంటే మణులతో చేసినటువంటి అద్దముట. దీనికి మనకి పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూహ అని సహస్రనామాల్లో కనబడుతున్నాయి. ఇక్కడ అమ్మవారి యొక్క చెక్కిళ్ళు ఎలా ఉన్నాయంటే మణులతో చేసిన అద్దము. అంటే మణిని బాగా సానబెడితే ఆ నునుపుదనానికి మన ముఖాన్ని అందులో చూసుకోవచ్చు. అప్పుడు మణియే అద్దంలా మారిపోయింది. అంత నునుపుగా ఉన్నాయని చెప్పడానికి మణిదర్పణము అన్నారు. ఇక్కడ మణులు పొదిగినటువంటి దర్పణమని కాకుండా దర్పణముగా సానబెట్టబడిన మణి అని భావించవచ్చు. ఇక్కడ మణి ఏమిటంటే అమ్మవారు శ్యామలవర్ణంతో ఉన్నారు కనుక పచ్చలమణి, ఒక మంచి పచ్చలమణిని తెచ్చి బాగా దాన్ని సానబెడితే ఆ నునుపుదనానికి అద్దంలా భాసిస్తూ ఉంటుంది. అలాంటి ఆ మణిదర్పణము వంటి కపోలములు అనగా చెక్కిళ్ళు కలది అని చెప్పడం. అంత నునుపుగా ప్రకాశమానముగా నిర్మలముగా ఉన్నాయి అమ్మవారి యొక్క చెక్కిళ్ళు. అలాంటి చెక్కిళ్ళతో ప్రకాశిస్తున్నది. ఇక్కడ వదన వర్ణన అంటే వాగ్భవకూటం, ఇది తెలుసుకోవాలి. వాగ్భవం అంటే జ్ఞానము, ధర్మము, శాస్త్రము, పాండిత్యము, అన్నీ వాగ్భవకూటంలో ఉన్న విద్యలన్నీ అక్కడ కనబడతాయి. మన శరీరంలో కూడా విద్యకి వాక్కుకి స్థానం వదనమేగా. అలా అమ్మవారి యొక్క వదన వర్ణన అంటే వాగ్భవకూట మంత్ర శక్తి ఇందులో చెప్పబడుతున్నది. ఆ శక్తిని మర్చిపోకుండా ధ్యానం చేయాలి ఇక్కడ. అలా మణిదర్పణ సంకాశ కపోలాయై నమో నమః. ఆ ప్రకాశమానమైనటువంటి నునుపైన నిర్మలమైన కపోలములు కలది.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.